హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. ఈరోజు వీడియో చూద్దామా? అమ్మ నేర్పిన మొదటి ముగ్గు ఈరోజైతే వేశానండి. నేను అమ్మ దగ్గర నేర్చుకున్న మొదటి ముగ్గు ఇదేనండి. చాలా బాగుంది కదా. ఇక్కడి నుంచి నేను ముగ్గు అనేది స్టార్ట్ చేశాను. ఈ ముగ్గు మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అమ్మ నా చేయి పట్టుకొని నేర్పించిన మొదటి ముగ్గు లైఫ్ లాంగ్ మనకు అలా గుర్తుండిపోతుంది. స్వీట్ మెమరీ అని చెప్పొచ్చు. ఈరోజు వేశానండి. ఇక్కడ చూసారా, మన సూర్యుడు గారు నువ్వు డోరు తీయకపోతేమి నేను కిటికీలోంచి తొంగు చూస్తాను అన్నట్లు సోఫాలకి తొంగు చూస్తున్నారండి. చాలా ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా స్టార్ట్ చేస్తున్న మన రోజువారి పనులు. ముందుగా కిచెన్ అయితే మొత్తం శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇంకొకసారి వంట చేసే ముందు అలా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా యాజ్ it is అండి, హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక సైడు టీ కూడా పెట్టేస్తున్నాను. పొద్దున పొద్దునే ఒక కప్పు టీ తాగితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే టీయే తాగుతానండి. మీరేం తాగుతారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడైతే ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను విత్ చపాతీ అండి. అలాగే పాలకూర కొంచెం ఉంది, పాలకూర కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే పాలకూర పన్నీర్ కర్రీ విత్ చపాతీ టిఫిన్ లేకైతే చేసేసానండి. పొద్దున్నే ఫైవ్ థర్టీకి లేస్తానండి. లేచిన వెంటనే ఇంకా ఇలా స్టార్ట్ చేస్తాను. అయినా కూడా టైము పరిగెడుతూ ఉంటుంది. టైం వెనకాల మనం కూడా పరిగెడుతూనే ఉండాలి. పిల్లలకైతే టిఫిన్ రెడీ చేశాను. మా పిల్లలైతే ఒకరు సెవెన్ థర్టీకి, ఒకరు ఎయిట్ థర్టీకి కాలేజెస్కి అయితే వెళ్ళిపోయారండి. టిఫిన్ కూడా తినేసి.
హాయ్ అండి, ఇప్పుడైతే మీ అందరితో ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అది ఏంటి అనుకుంటున్నారా? ఒక సూది కథ. సూది కథ ఏంది కుమారి అని అనుకోవద్దు. నేనైతే ఇప్పుడు చెప్తాను, మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను చెప్పే సూది కథ చాలా చిత్రంగా విచిత్రంగా ఉంటుంది.
ఈ సూదులైతే ప్రతి ఒక్కరింట్లో తప్పకుండా ఉంటాయి కదా, చిన్నవి కానీ పెద్దవి కానీ. అలాగే స్టిచ్చింగ్ నీడిల్స్ కూడా ఉంటాయి, మిషన్ సూదులు. నాకైతే మొన్న మిషన్ సూది కావాల్సింది అర్జెంటుగా. మా బాబునైతే పంపించానండి. అంటే టైం వచ్చేసి నాలుగు గంటలు అలా అవుతుంది. నాలుగు గంటల తర్వాత ఏ సూది అయినా కూడా ఇక్కడ బెంగళూరులో ఇవ్వరంట. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి బెంగళూరులో ఉన్నానండి. నాకు ఈ విషయం తెలీదు. ఎందుకు మరి ఈ సెంటిమెంట్ ఉందో నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సాయంత్రం నాలుగు గంటలు దాటితే ఏ సూది కూడా ఏ షాపు వాళ్ళు ఇవ్వరంట. ఇంకా ఆ రోజు సాయంత్రం అలా జరిగిందనమాట. దగ్గర దగ్గర ఒక నాలుగు ఐదు షాపులు తిరిగిన తర్వాత నెక్స్ట్ డే పంపించాను. నెక్స్ట్ డే మా బాబు వెళ్ళి తీసుకొని వచ్చాడండి. ఇప్పుడైతే ఇక్కడ చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి. ఎంత మంచిగా అనిపించిందో.